Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV podcast with me Reena. ఈ రోజు మన పాడ్కాస్ట్ లో జాయిన్ అవుతున్నారు ఒక young and beautiful gynecologist, and she is none other than Dr Sindhura ma'am from Ankura Hospitals, Banjara Hills. ఈ జనరేషన్ లో చాలా యంగ్ అండ్ డైనమిక్ గా ఉన్నారు. ఈ గైనిక్ వైపు రావాలని ఎందుకు అనిపించింది సింధూరి మ్యామ్ కి?
సో బేసికల్గా నేను పీజీ చేసేటప్పుడు పీజీకి కోచింగ్ తీసుకుంటాం కదా, అక్కడ మాకు ఒక డాక్టర్ ఉండేవాళ్ళు అనమాట, గైనకాలజిస్ట్ సాక్షి అగర్వాల్ అని చెప్పి. తను చాలా బ్యూటిఫుల్గా టీచ్ చేసేవాళ్ళు. ఎంత బ్యూటిఫుల్గా అంటే you fell in love with that subject బేసికల్గా. అండ్ వన్స్ అప్పుడే ఫిక్స్ అయ్యా అనమాట, నాకు ఎట్లయినా గైనకాలజీ రావాలి అని చెప్పి. సో పీజీ ఎగ్జామ్స్ రాసినప్పుడు అంత కాన్ఫిడెంట్గా లేకున్నాను వస్తుంది అని చెప్పి. But luckily I got into gynec and today I'm very happy. అంటే every day when we deliver and ఒక బేబీని మనం డెలివర్ చేసినప్పుడు ఆ ఫ్యామిలీ హ్యాపీనెస్ అదంతా చూసినప్పుడు it is truly very amazing. ఆ ఫీలింగ్ అనేది it's priceless బేసికల్గా. అండ్ ఒకటే ఒక రీజన్, ఎనీ పేషెంట్ హ్యాపీగా హాస్పిటల్కి వచ్చేది రీజన్ ఏంటి అంటే డెలివరీకే. ఎవరు కూడా వేరే దానికి ఇప్పుడు మనకి దగ్గు వచ్చినా జలుబు వచ్చినా ఇంక ఏ ప్రాబ్లమ్స్కైనా అబ్బా నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలా అనుకుంటారు. కానీ డెలివరీ అప్పుడు మాత్రం పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా చాలా హ్యాపీగా వాళ్ళ బాబో పాప కోసమో ఎక్సైటింగ్గా వస్తారు. So I'm very happy to be in this profession and happy to be a gynecologist.
Wow, that was amazing words అండి. So direct into the point. So few years back we have C sections. ఏదైనా కానీ నొప్పి తట్టుకోలేమండి మా అమ్మాయికి, ఈవెన్ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా మా అమ్మాయి పెయిన్స్ తట్టుకోలేదు, సి సెక్షన్కి వెళ్ళిపోదాం అట్లా అనేవాళ్ళు. కానీ now in this generation మీరు మీ మాటలు వింటుంటే నిజంగా నార్మల్ డెలివరీస్ వైపు చాలా మొగ్గు చూపుతున్నారు యువత అని చాలా బాగా క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నార్మల్ డెలివరీస్ కోసం ఎంతమంది పేషెంట్స్ వస్తున్నారు? ఇది అంటే నేను అన్నది నిజమేనా? It's myth or fact? ఎట్లా వస్తున్నారు patients for normal deliveries or C sections? ఎలా వస్తున్నారు మీకోసం?
లేదు, ఇప్పుడు ఫస్ట్ వచ్చే ప్రతి ఒక్కరికి ఫస్ట్ థింగ్ అసలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయి ఉంటుంది. ఇంట్లో టెస్ట్ చేసుకుని ఉంటారు, 2 లైన్స్ పాజిటివ్ రాగానే వాళ్ళు అప్పుడే ఫిక్స్ అవుతారు అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను ఫస్ట్ అడగాలి, ఫస్ట్ అడిగే డౌట్ డాక్టర్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మా లేదా కూడా కాదు, డాక్టర్ నాకు నార్మల్ డెలివరీ అవుతుంది కదా అని అడుగుతారు. సో పీపుల్కి అవేర్నెస్ వచ్చింది ఇప్పుడు జనాలకి, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ అంటే వాళ్ళకి దాంట్లో ఎలా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క హాస్పిటల్ ప్రతి ఒక్క డాక్టర్ కూడా నార్మల్ డెలివరీ కోసమే ట్రై చేస్తున్నారు. అండ్ దానికి మనం డైట్ హ్యాబిట్స్ కానీ అండ్ చేసే పనులు కానీ అన్నీ మారినాయి. సో అందరికీ భయం పోయింది చాలా వరకు. సో ఇంతకుముందు ఎట్లుండిందంటే నేను భరించలేను అన్నది చాలా మందికి ఉన్నింది. ఎందుకు నేను కూడా ఆ భరించలేను అన్న దాంట్లోనే నేను కూడా సిజేరియన్ చేపించుకున్నాను 7 years back. But ఇప్పుడు ఆ భయం అనేది చాలా వరకు పోయింది జనాలకి. Because అందరం ఇప్పుడు నేను వచ్చి మీతో మాట్లాడుతున్నాను, మేబీ నా ఇంటర్వ్యూ చూసి ఒక ముగ్గురు నలుగురు అయినా నార్మల్ డెలివరీ వైపు వెళ్తే I will be the happiest.
Yeah! That was amazing.
So అట్లా అవేర్నెస్ పెరిగి వాళ్ళందరూ కూడా నార్మల్ డెలివరీ కోసం అని చెప్పి వస్తున్నారు.
So, normal deliveries కోసమే వస్తున్నారు.
అంటే వాళ్ళు అడగడం కూడా ఫస్ట్ థింగే, డాక్టర్ మాకు నార్మల్ డెలివరీ అవుతుంది కదా అని చెప్పి అడుగుతున్నారు. So I'm very happy to hear that. First ఆ మాట వినంగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొంతమందికి ఇంకా స్టిల్ అంటే ఇప్పుడు 100 పేషెంట్స్ వచ్చారనుకోండి, ఇంకొక 15-20 పేషెంట్స్కి ఆ భయం అనేది ఉంది. ఎందుకంటే కొంతమంది చిన్న ఏజ్లో మ్యారేజ్ అవుతుంది, లైక్ 18-19 ఇయర్స్కి మ్యారేజ్ అవుతుంది, 20 ఇయర్స్కి అంతా ప్రెగ్నెన్సీ అయిపోతుంది. వాళ్ళకంతా అంటే they are very young, అంటే కొత్తగా అనిపిస్తుంది, ఎలా ఉంటుందో. అందులో ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి తీసుకోవడం అనేది చాలా చేంజెస్ అవుతాయి కదా బాడీలో. సో అది చాలా కష్టంగా అనిపిస్తుంది, వాళ్ళకి భయం ఉంటుంది, నేను అవ్వలేనేమో అని చెప్పి టెన్షన్ కూడా ఉంటుంది. వాళ్ళనందరినీ చూసుకోవడానికి మేము డెఫినెట్గా ఉన్నాము. అండ్ ప్రతి ఒక్కటి from the first visit onwards we will help them out.
So, how can you identify ఇప్పుడు పలానా patient yes she can do a normal delivery అని మీరు పర్సన్ బట్టి చెప్పేయగలరా?
అదే. అండ్ కొంతమంది డాక్టర్స్ అంటే మా ప్రొఫెసర్స్ వాళ్ళందరూ ఏం చెప్పేవాళ్ళంటే, ఒక ప్రెగ్నెంట్ లేడీని ఎడారిలో వదిలేసిన డెలివరీ అయిపోతుంది. సో అంటే but that will be associated, దానికి వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి, కొన్నిసార్లు బ్లీడింగ్ అవ్వచ్చు, అవన్నీ అవ్వచ్చు. సో నార్మల్ డెలివరీ అనేది కాదు, ఈ అమ్మాయికి కాదు ఈ అమ్మాయికి అవుతుంది అనేది ఏముండదు. మ్యాక్సిమం అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి అవ్వకపోవచ్చు, అది మనకు లాస్ట్లో తెలుస్తుంది, ఫస్ట్ నుంచి ఏం తెలీదు. సో ఇప్పుడు ఒక 10 పేషెంట్స్ వచ్చారనుకోండి, 10 patients are eligible for a normal delivery. ఇప్పుడు ఈ అమ్మాయికి అవ్వదు, ఈ అమ్మాయికి అవ్వదు. ఇప్పుడు చాలా లావుగా ఉన్న వాళ్ళు వస్తారు, చాలా సన్నగా ఉన్న వాళ్ళు వస్తారు. వాళ్ళకి తగినట్టు మనం ఫస్ట్ నుంచి మనం వాళ్ళని కౌన్సిల్ చేయొచ్చు, అంటే ఇది ఇది చేసుకో అమ్మా, సో that మనకి నార్మల్ డెలివరీ అప్పుడు డిఫికల్టీ రాకుండా ఉంటుంది అన్నది చెప్తాం. అలా కాకుండా కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ వస్తాయి. కొంతమందికి ఇంతకు ముందు యూట్రస్ గర్భసంచి పైన ఏమన్నా సర్జరీలు అయి ఉండొచ్చు, అంటే వాళ్ళకి లోపల గడ్డల్లాగా ఉండి ఆ గడ్డలు తీసి గర్భసంచి కుట్లు వేయడము, లేదంటే ఇంతకుముందు సిజేరియన్ అయిన వాళ్ళు రావచ్చు, సిజేరియన్ ఒక 2-3 సార్లు సిజేరియన్లు అయిన వాళ్ళు ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళకి ఇంకా మనం ఏం చేయలేము. అప్పుడు వాళ్ళకి definitely they have to go for a cesarean section. But as such first pregnancy వచ్చిన వాళ్ళు 10 మంది వస్తే everybody can deliver normally, but proper guidance ఉండాలి. ఎవ్రీ స్టెప్లో proper guidance from the doctor, even from the family కూడా ఉంటే definitely everybody can deliver normal through normal vaginal డెలివరీనే.
So, మీరన్నట్టు ఇంతకు ముందు సి సెక్షన్ చేసిన వాళ్ళు second time they don't have a normal delivery. ఇది ఖచ్చితం.
లేదు లేదు, అలా లేదు. ఇప్పుడు ఒక సిజేరియన్ అయింది, వాళ్ళు నా దగ్గరికి ఇప్పుడు 3 years back ఒక పేషెంట్ ఉంది, ఆమె ఫస్ట్ డెలివరీ 2019లో అయింది. సో ఆమె 2024లో ఆమె మొన్న ఏప్రిల్లో డెలివరీ అయింది. సో 5 ఇయర్స్ గ్యాప్ ఉంది, which is a very good gap. And first నుంచి ఆ ఫస్ట్ డెలివరీ కూడా ఎందుకు ఆమెకి సిజేరియన్ అయింది అంటే, బేబీ మోషన్ పాస్ చేసిందని నార్మల్ ట్రై చేస్తూ చేస్తూ ఇంకా టైం పడుతుంది, 3-4 అవర్స్ పడుతుంది. అంటే బేబీ మోషన్ పాస్ చేసినప్పుడు అది మింగి లంగ్స్లో వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో అప్పుడు మనం ఛాన్స్ తీసుకోలేము, ఎమర్జెన్సీగా సిజేరియన్ చేశారు. సో ఇప్పుడు ఆమెకి నార్మల్ కావాలని ఫస్ట్ నుంచి she was very highly motivated. తను ఒక స్కూల్ టీచర్. సో కంటిన్యూస్గా ఆల్మోస్ట్ తన డ్యూ డేట్ వచ్చి 25th April అనుకుంటా, 20th April వరకు తను వర్క్ చేసింది. అంత అంటే నేను చెప్పాను, I assure, because తను I think బంజారాహిల్స్లోనే ఇక్కడ వర్క్ చేస్తుంది. పెయిన్ వస్తే వచ్చేసేయండి, ఏం కాదు, నేను ఇక్కడే ఉంటాను, మీరు ఇక్కడే ఉంటారు, it's okay. If you want we will send an ambulance, don't worry. ఎంత యాక్టివ్గా ఉంటే అంత బెటర్ ఉంటుంది. సో ప్రీవియస్ సిజేరియన్ అయినా ఏమి కాంప్లికేషన్స్ లేకపోతే, అంటే వాళ్ళు బేబీ మరీ ఎక్కువగా పెద్దగా ఉండి, లేదంటే వాళ్ళకి షుగర్ కానీ బీపీ కానీ అట్లాంటివి ఏమన్నా కాంప్లికేషన్స్ అట్లా ఉంటే అవ్వరు. కానీ ప్రీవియస్ ఒక సిజేరియన్ అయితే ఇంకొకసారి నార్మల్ డెలివరీ ట్రై చేయొచ్చు. బట్ దానికి కూడా కొన్ని ఉంటాయన్నమాట. అంటే మినిమం గ్యాప్ 18 మంత్స్ తర్వాత మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి. అదే ఇంకొక పేషెంట్ వచ్చారు, వాళ్ళు విత్ ఇన్ 9 మంత్స్ తర్వాత ఇమీడియట్గా కన్సీవ్ అయింది. ఆమె వచ్చి ప్రీవియస్ ఇంతకు ముందు 2 సిజేరియన్లు, ఇది థర్డ్ సిజేరియన్, అంటే థర్డ్ ప్రెగ్నెన్సీ. కాకపోతే 9 మంత్సే గ్యాప్ ఉంది.
ఆవిడ కూడా అడిగారా నార్మల్ డెలివరీ?
అడిగారు. అంటే everybody at every stage they want a normal delivery, but దానికి మనం ఎంత ఎఫర్ట్ పెడుతున్నాము అన్నది ఇంపార్టెంట్. ప్రీవియస్ 2 సిజేరియన్లు అయితే మాత్రం it is not possible unless patient తనంతక తానే ఇప్పుడు ఓపెన్ అయిపోయి పెయిన్స్తో వస్తే తప్పితే మనం తనకేం చేయలేము. బట్ ఐడియల్ గ్యాప్ ఎవ్రీ ప్రెగ్నెన్సీకి మినిమం 18 మంత్స్ ఇస్తే మన బాడీ కూడా రికవర్ అవ్వాలి కదా. ఇంతకు ముందు అయినా ఇప్పుడు ఈవెన్ నార్మల్ డెలివరీ అయినా మన బాడీలో చాలా చేంజెస్ అవుతాయి, యూట్రస్ గర్భసంచిలో చాలా చేంజెస్ అవుతాయి. అవన్నీ గెట్ బ్యాక్ అవ్వడానికి స్పేసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఇప్పుడు ఎవరికైనా కానీ చూసి ఈ ఇంటర్వ్యూ చూసే వాళ్ళకి ఎవరికైనా ఇప్పుడు ఫస్ట్ సిజేరియన్ అయితే నెక్స్ట్ మీకు నార్మల్ కావాలి అనుకుంటే మినిమం 18 మంత్స్ గ్యాప్ ఇచ్చి మీరు ప్లాన్ చేసుకోండి. 18 మంత్స్ తర్వాత నుంచి ఎంత ఎక్కువ గ్యాప్ అంటే ఇప్పుడు మీరు 5 ఇయర్స్ తర్వాత వస్తే ఇంకా ఎక్కువ సక్సెస్ రేట్ ఉంటుంది, 7 ఇయర్స్ తర్వాత వస్తే ఇంకా ఎక్కువ success rate. So minimum 18 months అయితే గ్యాప్ ఇచ్చి the longer the gap between the first cesarean the better chances of successful VBAC అంటారు, vaginal birth after cesarean.
Wow, that was amazing అండి. సో మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. Thank you so much for your beautiful time once again.
Thank you Reena, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.